Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఇది వచ్చేసరికి పొద్దున్నే లేచి ప్రిన్స్ అమ్మని రెడీ చేసి ఆమెను స్కూల్కి పంపించిన వ్లాగ్ అనమాట. ఇంకా ఈరోజు డీప్ క్లీనింగ్ కూడా చేశాను. మొన్న చెప్పాను కదండి, ఇట్లా పీర్ల పండుగ వస్తుంది, సో ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి. మేము సారాలు ఇచ్చేది పెండింగ్ ఉంది, కానీ ఇప్పుడు ఇవ్వట్లేదు, నెక్స్ట్ ఇయర్ ఇస్తాము. అదే కొబ్బరికాయ ఒకటైతే కొడదామని చెప్పేసి ఇంకా మొత్తం అయితే క్లీన్ చేస్తూ ఉన్నాను అనమాట. ఈ చెప్పుల స్టాండ్ ఒకసారి దేనికో మార్చామండి, అక్కడ ఇది పెడదామని చెప్పేసి ఇది అటు పక్కకు షిఫ్ట్ చేసాము, కానీ అక్కడ అసలు బాగాలేదు, ఇరుగ్గా అనిపిస్తుంది అనమాట. అందుకే మళ్ళీ యథావిధిగా ఏ ప్లేస్లో అయితే ఉందో ఆ ప్లేస్లో అయితే చెప్పుల స్టాండ్ అయితే పెడుతున్నాను. చెప్పుల స్టాండ్ ఉందన్న మాట కానీ చెప్పులన్నీ బయటే చిందర వందరగా ఉందన్నమాట. నిజంగా ఇల్లు కూడా అస్సలు సాటిస్ఫాక్షన్ లేదండి, అసలు నీట్గానే అనిపించట్లేదు. కానీ ఎక్కువగా స్ట్రెయిన్ అయిపోయి చేసే అంత ఓపిక కూడా అసలు లేదు, చేయకూడదు కూడా. కొన్ని రోజులు ఉంటుందేమో మహా అంటే ఇంకొక నెల ఇలా ఉంటుందేమో, తర్వాత మళ్ళీ మంచిగా మనకు చేసుకోవచ్చు, నచ్చినట్లుగా పెట్టేసుకోవచ్చు అని చెప్పేసి ఇంకా ఏమీ అనట్లేదు, అన్నిటికీ కొంచెం ఓర్చుకొని ఉంటున్నాను అనమాట. మొత్తానికైతే చెప్పుల స్టాండ్కి వెనకాల ఉన్న బూజు అదైతే దులిపేసి ఇటు పక్కకైతే సర్దేశాము. చిందర వందరగా ఉన్నాయండి చెప్పులు, అవసరం లేని అవసరం ఉన్నాయి అన్నీ ఉన్నాయి. పాత పాత చెప్పులు అంటే వెనకాల ఊడిపోయినాయి అవి ఇవి మొత్తం తీసేసాము. తొందరగా పాడవ్వండి మా దగ్గర చెప్పులు, తెగిపోవు కూడా ఇంకా. కానీ అవే ఎన్ని సంవత్సరాలని వేసుకుంటాము అని చెప్పేసి దసరాకి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా, సంక్రాంతికి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నా కానీ చీరలు బట్టలతో పాటు చెప్పులు కూడా ఒక జత తీసుకోవడం అట్లా అలవాటు ఆనవాయితీగా వస్తున్న ఇదనమాట. సో అట్లా అట్లా నాకు ఒక 4 జతలు, న్యాగీకి ఉంటాయిలేండి షూస్ అవి చాలా ఇష్టం ఆయనకి. ఇంక ఇప్పుడు తీసుకోవట్లేదు కానీ ఇంతకుముందు బాగా తీసుకునేవాళ్ళు, అవే ఉన్నాయి ఒక 4 జతలు ఆయనవి. ఇంకా వైట్ షూస్ వచ్చేసి ఖదీరి అనమాట. కింద మొత్తం పిల్లల చెప్పులు అయితే పెట్టేశారనమాట. ఇట్లా ఇన్ని ఉన్నట్టుగా అనిపిస్తాయి కానీ అవసరానికి బయటికి వెళ్ళినప్పుడు వేసుకోవడానికి సరైన చెప్పులు జోడే లేదు అన్నట్లుగా అనిపించింది అనమాట. ఇంకా పాత అయితే చాలా వరకు తీసేసాను అనమాట. ఒక 2-3 జతలు ఉంటే అవన్నీ తీసేసి పారేసి మిగిలినవన్నీ సర్దేసి ఇదంతా ఊడ్చేసాను అనమాట. ప్రిన్సీ కూడా పాత షూస్ అవి ఉంటే అవి కూడా పడేసాను అనమాట. ఇంకా అది కూడా నా జత ఒక షూ కూడా ఉంటే అవి కూడా పడేసాను. వాకింగ్ చేయడానికి పింక్ షూ ఒకటి తీసుకున్నాను, అవి కూడా ఉంటే దులిపేసి సర్దేసుకున్నాను అనమాట. మొత్తానికి ఇవాళ ఒక పని అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఈయనైతే లక్కీ గడికి పాలు, నాకు టీ అయితే పెట్టేశారనమాట. నేను చెప్తానే ఉన్నానండి, నేను చేసుకుంటా బాబు అంటే, అరే నేను చేస్తాను కదరా, ఓపిక ఉంది కదా, కొంచెం చెయ్యని, ఏం కాదు ఏం కాదు అని చెప్పేసి మా వారైతే పొద్దున్నే లక్కీ గడి పాల పని, నాకు టీ ఇచ్చే పని అయితే ఆయనే చేస్తున్నారనమాట. నిన్నటి వ్లాగ్ అయితే కొంతమందిని డిసప్పాయింట్ చేసింది. అంటే ఏది ఉన్నది ఉన్నట్టుగా చెప్పడం అండ్ వ్లాగ్ మీ ముందుకు ఎలాగైనా రావాలన్న ఉద్దేశంతోనే మీతో ఉన్న బాండింగ్ అనేది డిస్కనెక్ట్ అవ్వకుండా ఉండడం కోసమే నిన్నటి వ్లాగ్ అనేది పోస్ట్ చేశాను. సో ఇవాళ వ్లాగ్లో అయితే మీకు నచ్చినట్టుగానే కంటెంట్ ఉంటుంది, మోటివేషన్ ఉంటుంది, వర్క్లు ఉంటాయి, సో అన్నీ ఉంటాయి. చూసి అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అంటే నేను అడగగానే చాలామంది లైక్ చేసిన వాళ్ళు, సపోర్ట్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వాళ్ళైతే కామెంట్ చేయండి, మీకు తోచింది హార్ట్ సింబల్ కానీ స్మైల్ సింబల్ కానీ కామెంట్ అయితే చేయండి. వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకైతే నేను ఒక 2K likes అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ప్లీజ్ లైక్ అయితే చేయండి. ఒక 30K views వచ్చినా 2K likes అని ఉండాలి కదా, ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఇంక ఇక్కడ ఆయన టీ పెట్టగానే టీ తాగుతూ నిన్నటి నైట్ ఆర్డర్స్ ఉంటాయి కదండి, అవన్నీ అయితే క్లియర్ చేసుకుంటూ ఉన్నాను. నేను లేసరికి కొన్ని వందల మెసేజ్లు ఉంటాయండి, అవన్నీ క్లియర్ చేసుకుంటేనే మళ్ళీ లైవ్కి అయితే నాకు ఫ్రీగా ఉంటుంది అనమాట. లేకపోతే ఆ మెసేజ్లు ఈ మెసేజ్లు చాలా ఇబ్బంది అయిపోయిద్ది. అందుకే ఇంకా అవన్నీ చూసుకొని అడ్రస్లన్నీ వేరే ఫోన్ నెంబర్కి పంపించేసుకొని ఫోన్ అయితే పక్కన పెట్టేసి మళ్ళీ పనులు అయితే స్టార్ట్ చేశాను అనమాట. బెడ్షీట్లన్నీ ఉతికేస్తున్నాను. కొబ్బరికాయ కొట్టడానికి వెళ్తున్నాం కదా దేవుడి దగ్గరికి, బెడ్షీట్లు మార్చేసి బెడ్షీట్లన్నీ అయితే ఉతికేస్తున్నాను అనమాట. ఇప్పుడే ఉతకను, తీసి బాస్కెట్లో అయితే వేసేస్తాను, తర్వాత ఉతికేస్తాను. ఎందుకంటే ఇక్కడ వర్షాల్లా ఉన్నాయన్నమాట, అందుకే మళ్ళీ ఆరకపోతే అదొక ఇబ్బంది. అందుకనే ఇప్పుడేం ఉతకట్లేదు, తీసి అయితే పక్కన బాస్కెట్లో అయితే వేసాను అనమాట. బెడ్షీట్ అయితే మారుస్తున్నాను. దీనికి నేను ఇట్లా కొలాబరేషన్కి ఇప్పుడు ఇమ్మా మ్యాట్రస్ కానివ్వండి, ఏంది ఏదో ఫైల్ ఫ్రోనో సంథింగ్ ఏదో ఉందండి, ఎఫ్తో స్టార్ట్ అవుద్ది. ఆ మ్యాట్రస్లు అవి కొలాబరేషన్కి వస్తే నేను ఫామ్ కూడా ఫిల్ చేశాను, ఓకే చెప్పాను. మరి ఇంకా రాలేదు. ఆ మ్యాట్రస్ వస్తే ఈ మ్యాట్రస్ తీసేయాలండి. ఇది చాలా ఇయర్స్ బ్యాక్ది కదా, ఇంకా బాగా దిగిపోతుందన్నమాట. కొంతమంది కడకైపోతాయి, గట్టిగా అయిపోతాయి మ్యాట్రస్లు, కానీ ఇది ఇంకా స్మూత్ అయిపోయి ఇంకా దిగిపోతుంది, కంఫర్ట్గా లేదనమాట. అందుకే ఇంకా తీసేయాలి అనుకుంటున్నాము. ఆ మ్యాట్రస్ వస్తే అది కూడా మేము యూజ్ చేసి బాగుంటేనే మీకు అదే రివ్యూ అనేది షేర్ చేసుకుంటాను. మొత్తానికైతే బెడ్షీట్లన్నీ మార్చేసి అవి తీసేసి బాస్కెట్లో అయితే వేసేసాను అనమాట. నేను ఆ పని అక్కడ చేసుకుంటా ఉంటే నాగి ఇక్కడికి వచ్చేసి ప్రిన్స్ అమ్మ కోసం రైస్ అయితే పొయ్యి మీద పెడతా ఉన్నారు. ఇంకో విషయం అయితే ఈ వీడియో ద్వారా చెప్పాలనుకుంటున్నాను. మా వారు రెండు పనులు చేస్తున్నారండి. ఒకటి క్లాతింగ్ బిజినెస్, ఇంకొకటి గోల్డ్ వర్క్. గోల్డ్ వర్క్ ఆయన చేతి వృత్తి లాంటిదండి, అది ఉంటే కానీ చేసుకోలేడనమాట. ఆయనకేమి కుప్పలు కుప్పలుగా రోజు పని, అసలు ఊపిరి మెసలినట్టుగా పని అయితే ఏమీ రావట్లేదు. ఎప్పుడో ఒక ఆర్డర్ వస్తుంది కాబట్టి ఆయన ఉన్నప్పుడు వెళ్తారు, లేకపోతే ఇంట్లోనే ఉంటారు. మా వారు యూట్యూబ్లో వీడియోస్ చేస్తారు. యూట్యూబ్లో వీడియోస్ చేస్తూ క్రియేటర్కి ఎంత వాల్యూ అనేది ఉన్నది అనేది చూసే వాళ్ళకి, ఎంటర్టైన్మెంట్ కోసం చూసే వాళ్ళకి, దాని గురించి తెలిసిన వాళ్ళకి చెప్పనక్కర్లేదు. కొంతమంది ఉంటారు యూట్యూబ్ అంటే కొంచెం చీప్గా చూసే వాళ్ళకి తెలీదు దీని మీద ఇన్కమ్ ఎలా ఉంటుంది, దీన్ని ఇవి చేస్తూ ఉంటే ఎంత పేరు ఉంటుంది ఏంటనేది. మా వారు చదువుకుంది 6th అండి. ఆయనకు వచ్చిన పనుల్లో గోల్డ్ వర్క్ మాత్రమే, ఇంకే పనులు కూడా ఆయన నేర్చుకోలేదు, చేయలేదు. సో ఇంకా చేయడానికి రికవరీ ఏజెంట్గా వెళ్ళారు. రికవరీ ఏజెంట్ అంటే పెద్ద పెద్ద ఫైనాన్షియల్ కంపెనీలో కాదు, ఇంటి దగ్గర రోజువారీ చీటీలకు తిప్పుతారు చూడండి, వాటికి సంబంధించిన వాటికి మనీ రికవరీ చేయడానికి వాటికి వెళ్ళారనమాట.
ఇంకా అది ఇప్పుడు అది కూడా కాదండి, మా వారు పని ఉంటే గోల్డ్ వర్క్ చేస్తారండి. పని లేనప్పుడు మేము చేస్తుంది గోల్డ్, అది క్లాతింగ్ బిజినెస్ అనమాట. క్లాతింగ్ బిజినెస్ చేస్తున్నారు మా వారు, ఓకేనా అండి. మా వారు ఏం పని చేస్తారంటే క్లాతింగ్ బిజినెస్ చేస్తారు. యూట్యూబ్ క్రియేటర్ అండి మా వారు, ఓకేనా. చాలామంది ఇంట్లోనే ఉంటారు, ఎప్పుడు ఇంట్లో పనులు చేసుకుంటారని చిన్న చూపుగా చూసే వాళ్ళందరికీ చెప్తున్నాను, అదేమి చిన్న విషయం కాదు. ఇంకొకసారి మా ఆయన్ని తక్కువ చేసి మాట్లాడినా, ఇలాంటి కామెంట్స్ పెట్టినా కూడా అస్సలు ఊరుకునేది లేదండి. ఇదైతే స్ట్రిక్ట్గా చెప్తున్నాను నేనైతే, చాలా చాలా బాధేస్తుంది. సో మీ అందరికీ తెలియదేమో, వద్దులేండి ఇంకా అవన్నీ చెప్పి నేను మనసు పాడు చేసుకొని మిమ్మల్ని ఇది చేయలేను. కానీ ఇంక ఇక్కడైతే మా వారైతే నాకు హెల్ప్ చేస్తూ ఉన్నారు. లక్కీ ప్రిన్స్ అమ్మ కోసం అయితే బియ్యం కడిగి పొయ్యి మీద పెట్టేశారు. నేనైతే అంట్లు తోమినవి ఉన్నాయి, ఆ అంట్లు తోమిన అంట్లన్నీ సర్దేస్తున్నాను అనమాట. చాలా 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 రోజుల తర్వాత మాకు ఒక పనమ్మాయి, అంటే ఓన్లీ అంట్ల వరకే, అంట్ల ఒక ఆవిడ వస్తుంది, ఆవిడైతే సెట్ అయిపోయింది అనమాట.
వరకే.
పొద్దున్నే 5 కల్లా వచ్చేసి అంట్లయితే తోమేసి వెళ్తుంది అనమాట. నాకైతే ఊపిరి తీసుకున్నంత పని అయిపోయింది, హాయిగా ఉందన్నమాట. ఎందుకంటే ఇప్పుడు ఈయన వంట చేయగలడు, పిల్లల్ని చూసుకోగలడు, అటో ఇటో ఇల్లన్నా ఊడవగలడు, కానీ అంట్లు కూడా తోమాలంటే నాకైతే ఉసూరు అనిపించేది. నేను అంట్లు నిల్చొని తోముతా అన్నా కూడా అస్సలు తోమనిచ్చేవాడు కాదండి. సో చాలా ఇబ్బంది అయిపోయేది అనమాట. ఇప్పుడు ఈ 2 డేస్గా అంట్లు ఏమైతే దొరికిందనమాట. అంట్లయితే ఆవిడ తోముతా ఉందనమాట. ఈ యొక్క 2-3 నెలలు ఆవిడతోనే తోమిచ్చేసుకుంటానండి. తర్వాత ఓపిక వచ్చేసి ఇంకా అప్పుడు నేను ఇదే బిజీగా ఉంటే మాత్రం కంటిన్యూ చేయించుకుంటాను, లేదు అంటే మాత్రం ఇంకా నేనే తోముకుంటాను. చాలామంది ఆపరేషన్ తర్వాత నాకు ఇచ్చిన ఫస్ట్ సజెషన్ అయితే పనామని పెట్టుకోండి, అంట్లకు ఇల్లు ఊడవడానికి, తోడవడానికి, బట్టలు ఆరేయడానికి ఒక పనామని పెట్టుకోండి పెట్టుకోండి అన్నారు. అవన్నీ అవేం చేయదంటండి, పొద్దున్నే వచ్చి అంట్లయితే తోమేసి వెళ్తుంది, ఆ ఒక్క పని చేసినా చాలని చెప్పేసి ఇంకా ఆవిడకైతే మాట్లాడుకున్నాం అనమాట. కానీ చాలా ఎక్కువ కాస్ట్ అండి, 1200 తీసుకుంటుందామె. కానీ ఇంకా తప్పదు, మా ఇద్దరు మనుషులు చిన్నపిల్లలకే 1200 తీసుకుంటుంది, కానీ తప్పట్లేదన్నమాట. ఈ ఒక 2 నెలలు ఆవిడనైతే పెట్టుకుందాం అని చెప్పేసి అనుకున్నాం. ఈ విషయం అయితే చాలామందికి హ్యాపీని కలిగించింది. ఇంకా నాకైతే మెయిన్ మా అమ్మకి నాకైతే చాలా చాలా హ్యాపీ అనమాట. ఎందుకంటే ఆయన తోముతుంటే అస్సలు చూడలేకపోతున్నాను నేనైతే. సో ఇంకా అది ఆ ఒక విషయం అయితే చెప్పాలనుకుంటున్నాను. ఆమె తోమేసిన అంట్లు ఉంటే ఆ టబ్లో మొత్తం అయితే సర్దుతూ ఉన్నాను. అంతకుముందు నాగి తోమిన అంట్లు కూడా 2 బుట్టల అంట్లు అలాగే ఉన్నాయి, అవి కూడా మొత్తం ఎక్కడెక్కడ సర్దాను. నిజంగా కిచెన్లో అయితే ఎక్కడ వస్తువులు అక్కడెక్కడెక్కడో ఉన్నాయన్నమాట, ఎక్కడ ఉండాల్సిన ఎక్కడ లేవు, ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయన్నమాట. అది నేను చెప్తుంది. సో చాలా చిరాకు ఉంది, కానీ ఏం చేయలేము, కొన్ని రోజులైతే ఇంకా అలాగే ఉంటుంది, అలాగే రన్ చేసుకోవాలి. కౌంటర్ టాప్ you షేప్లో ఉంటే మొత్తం కౌంటర్ టాప్ అంతా నిండుగా నిండిపోయిందనమాట. స్టోర్ రైస్ తీసుకొచ్చాము, ఆ స్టోర్ రైస్ అలాగే పెట్టేశాడు. మా అమ్మ తీసుకొచ్చిన పప్పాలు ఉన్నాయి, అవి అలాగే పెట్టారు. అట్లా చాలా చాలా చిందరవందరగా ఉందండి. నిదానంగా రోజుకొకటి సర్దుకుంటూ అయితే రావాలన్నమాట. బెడ్షీట్లు అవన్నీ మార్చేసాను కదా, ఇల్లులన్నీ నీట్గా ఊడ్చుకొని వచ్చేసి ఇంకా తడిగుడ్డ పెట్టేస్తే దేవుడి దగ్గర కొబ్బరికాయ కొట్టుకోవడానికి అయితే ఉంటుందన్నమాట. అదొక్క పని ఉంది, ఇంకా అది నిదానంగా సాయంత్రం వరకు అయితే చేస్తాను. ఇప్పుడు ప్రిన్స్ అమ్మకి క్యారేజ్ కట్టడానికి అయితే ఇదిగోండి కూరగాయలన్నీ మొత్తం కట్ చేసుకోవడానికి తీసుకొని పెట్టుకుంటున్నాను. ఈరోజు కర్రీ వచ్చేసరికి మా ఇంట్లో దొండకాయ పచ్చడి అండి. ఇప్పటివరకు ఇంట్లో దొండకాయ పచ్చడి నేను పూరింట్లో వీడియో కోసం చేశాను, కానీ ఇంట్లో తినడానికి ఎప్పుడూ స్పెషల్గా అదే అయితే ఎప్పుడు చేయలేదన్నమాట. ఈరోజు స్పెషల్గా ఇంట్లో అందరం తినడానికి దొండకాయ పచ్చడి అయితే చేస్తున్నాను. పచ్చిమిరపకాయలు కొంచెం తక్కువగా వేసి అయితే దొండకాయ పచ్చడి చేస్తున్నాను అనమాట. ఎప్పుడు తినలేదు న్యాగీ, ఫస్ట్ టైం తింటున్నారు. చాలా చాలా నచ్చిందంటే బాగుందని చెప్పారు. అంటే పల్లీలు వేసి చేస్తాను కాబట్టి పెద్ద వేరియేషన్ ఏమి ఉండదన్నమాట. అందుకే ఆయనకు కూడా తెలియొద్దని చెప్పేసి పల్లీలు అయితే వేసి చేశాను అనమాట. ఒక 2 టమాటాలు పల్లీలు వేసి చేశాను. ఇక్కడ కూరగాయలు తెచ్చుకున్నాం కదండి, నేను వెళ్ళి ఆ కూరగాయలన్నీ సెగ్రిగేట్ చేసి పెట్టాడు, కానీ తొడిమలు అవి తీయలేదు మిరపకాయలు అవి. సో అలా ఉంటే పాడైపోతాయని నేనేమో మిరపకాయలు తొడిమలు తీసుకుంటా ఉన్నాను. నాకేమో ఇంకా దొండకాయలన్నీ కట్ చేసి ఇస్తున్నారనమాట. దొండకాయలు చాలా జిడ్డుగా ఎట్లనో అంటుకొని ఎట్లనో గరుకు గరుకు ఉంటుందండి చెయ్యి అంతా. నాకు అసలు అవి కోయడం ఇష్టమే ఉండదు. మెయిన్ అదొక రీజన్ అనమాట నేను ఆ కూర వండకపోవడానికి. ఇంకోటి దొండకాయలు మా నాయనమ్మ వండి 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 వాటి మీద నాకు ఇది తెప్పించేసింది అనమాట. అందుకే అసలు బాలింతగా ఉన్నప్పుడు కూడా నేను అసలు ఆ కూర తిన్నే తినలేదండి. ఇంకా అదనమాట. మొత్తానికైతే మా ఆయన కూరగాయలు కట్ చేసేస్తే నేను పల్లీలు వేపడము, టమాటాలు ఇవి వేపుకొని తర్వాత పల్లీ చట్నీ అయితే చేశానమాట. ఆయనతో మాట్లాడుకుంటూ బిజినెస్ని ఇంకా ఎలా డెవలప్ చేసుకోవాలి ఏంటి అని చెప్పేసి చేసుకుంటూ వెళ్ళిపోతున్నాము. చాలామంది సరుకు ఎక్కడ తెస్తామని చెప్పేసి అడుగుతూ ఉన్నారు కదండి. మేము తెచ్చే లొకేషన్స్ వరకు చెప్పొచ్చు, కానీ ఆ డీటెయిల్స్ ఎవరు ఇస్తారండి? ఎవరు కూడా ఇవ్వకూడదు, ఇవ్వరు కూడా అండి. నేను అలాగే ఇవ్వను. ఇంకోటి మా సొంత అంకుల్ అనమాట, ఆయన మాకు పంపిస్తున్నారు. ఆయన అందరికీ పంపించారనమాట. నాకు ఆయన చేసి పెట్టడం ఈ ఏజ్కి ఆయనకి కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్నాయన్నమాట. నా వరకు ఆయన కష్టపడుతున్నాడు, అది చాలు. ఇంకా అందరికీ ఇచ్చేసి ఆయన అయితే కష్టపెట్టలేను అనమాట. అర్థం చేసుకోండి. ఇంకా దాని డీటెయిల్స్ అయితే ఏమీ అడగొద్దు ప్లీజ్. నేనే ఆయన్ని చాలా రిక్వెస్ట్ చేసి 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 తెప్పించుకుంటున్నాను. ఒకరోజు అనుకొని మేము కుదిరితే అహ్మదాబాద్కి, సూరత్కి ఇట్లా వెళ్ళి మేమే డైరెక్ట్గా మాట్లాడుకోవాలని చెప్పేసి చూస్తున్నాము. ఈ ఏజ్లో ఆయన ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక అనమాట. ఇంకా దీని గురించి అడగరు అని అయితే అనుకుంటున్నాను. అయినా ఆ విషయాలు కూడా ఎవరు చెప్పరు, అందరూ ఒకలాగా ఉండరు. ఇప్పుడు ఎంత సొంత వాళ్ళైనా కూడా అంటే మన చేతుకున్న వేళ్ళే ఒకలాగా ఉండవండి. నా దగ్గర ఉన్నట్టుగా మీ దగ్గర కూడా ఉండాలండి లేదు కదా. డబ్బు ఎవరినైనా ఇది చేసేసిద్ది. అందుకే నా ద్వారా ఎవరు మంచి జరగకపోయినా పర్వాలేదు, కానీ నష్టం అయితే జరగకూడదు. సో చెడు జరగకూడదు అనేది అయితే నేను కోరుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా అందుకని ఆ విషయాలు అయితే ఏం షేర్ చేయట్లేదు. నేనైతే తెస్తుంది అయితే ప్రజెంట్ డ్రెస్సెస్ వరకే మోస్ట్లీ చూస్తున్నాను. అవి అహ్మదాబాద్ నుంచి సూరత్ నుంచి అయితే తెప్పించుకుంటున్నాను అనమాట. ఇదిగోండి పల్లీలు అయితే వేపేసి పక్కన పెట్టేశాను. తర్వాత వెజిటేబుల్స్ అయితే దొండకాయల వరకు న్యాగీ కట్ చేసి ఇచ్చారు. నేను టమాటాలు కట్ చేసుకుంటూ ఉన్నాను అనమాట.
అక్క కంటిన్యూస్గా వస్తూ ఉంటారు, ఇలా చెప్పిన రోజే ఖచ్చితంగా రారక్క అలాంటి చెప్పకక్క అని చెప్పేసి ఒకరు పెట్టారు. మీరు అన్నట్టుగానే అవుతుంది. చాలా అంటే ఏమంటారు, దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలి అన్నప్పుడు కొంచెం నాకు ఇప్పుడు బాగుంది అన్నప్పుడు ఏది బాగుంటుందో దాని మీద డిపెండ్ అవ్వాలి అనుకుంటున్నాను, అదే కంటిన్యూ చేస్తున్నాను. మీకు అర్థమైంది అనుకుంటున్నాను అంతే. అందుకనే ఈ వ్లాగ్స్ అనేవి కొంచెం లేట్ అవుతున్నాయి, కానీ వీటిని మాత్రం నెగ్లెక్ట్ చేయను, పోస్ట్ చేయకుండా మాత్రం ఉండను అనమాట. ఇంకా మీ సజెషన్స్ కానివ్వండి, మీ మంచి చెడులు, మీ ప్రేమ ఆప్యాయత ఎప్పటికీ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరేనండి నన్ను ఇంతవరకు తీసుకొచ్చింది, మిమ్మల్ని అయితే ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడ కూడా మర్చిపోనమాట. Thank you, thank you so much అండి. నా మంచి కోరుకునే ప్రతి ఒక్కరికి కూడా thank you so much. ఇంకా వ్లాగ్ విషయానికి వస్తే ఇదిగోండి దొండకాయలు కూడా వేపేసాను. అదే పచ్చిమిరపకాయలు వేయగానే దొండకాయలు వేసాను. అవి కూడా కాస్త మగ్గిన తర్వాత ఈ టమాటా ముక్కలు కూడా వేసాను. ఆయిల్ వేసేసాను, అదంతా మగ్గుతూ ఉంది. ఇంకా ఇదంతా ఇందులోకి వస్తే ఒక పని చేస్తూ ఉంటే బాగోకపోతే ఇంకా మనసంతా దాని మీదకే పీకిద్ది కదా, అలా పీకుతా ఉందన్నమాట. ఎప్పుడు సర్దాలి ఎప్పుడు సర్దాలి అని చెప్పేసి. కానీ నేను చాలా కంట్రోల్ చేసుకుంటున్నాను. వద్దు వద్దు వద్దు, ఎక్కువ స్ట్రెయిన్ అవ్వద్దు, ఎక్కువ స్ట్రెయిన్ అవ్వద్దు, ఎక్కువ స్ట్రెయిన్ అయితే మళ్ళీ ఫీవర్ వస్తుంది, ఆ బాడీ పెయిన్స్ వస్తాయి, వద్దు వద్దు చేయొద్దు అని చెప్పేసి గట్టిగా అనుకుంటా ఉన్నాను. నిన్న మొన్న పార్సిల్స్ ప్యాక్ చేస్తూ చేస్తూ అట్లా కింద కూర్చుండిపోయాను. దానికి కూడా వెంటనే కొంతమంది నాకు కామెంట్స్ చేశారనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఏంటి బాగుందని చెప్పేసి వెంటనే కింద కూర్చుంటున్నావు, కూర్చోకూడదు, ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ వస్తాయి అది ఇది అని చెప్పేసి చెప్పారనమాట. భలే హ్యాపీగా అనిపించింది, అంత ఇదిగా అబ్జర్వ్ చేస్తున్నారా అనిపించింది అనమాట. ఇంకా కూర్చోను, నిజంగా తెలియకుండానే కూర్చుండిపోయానండి. బాగానే ఉందిగా, తేలిగ్గానే ఉంది కదా అని చెప్పేసి తెలియకుండానే నేను కూర్చుండిపోయాను. బట్ ఇక పైన అది కూడా చేయను. ఇంకా అవి వేపేసాను కదండి, అవి చల్లారడానికి టైం పట్టిద్ది కదా, ఇంక ఈ లోపు స్నానానికి అయితే వెళ్ళొచ్చాను అనమాట. మొత్తం ఇవన్నీ పొట్టంతా తీసేసుకున్నాను. ఈ ముక్కలను కూడా కలుపుతూ ఉన్నాను, కొంచెం వేడి అనేది చల్లారుతూ ఉంటుంది అని చెప్పేసి అంత వేడి వేడిగా మిక్సీలో వేయలేక. ఇంకా ఇప్పుడు నేను వేసుకున్న డ్రెస్ కూడా మన కలెక్షన్లోదేనండి. చాలా చాలా బాగుంది. వర్టికన్ ఫ్యాబ్రిక్ అనమాట. సూపర్ అంటే సూపర్ ఉంది. నెక్ దగ్గర చక్కగా వీ నెక్ వచ్చేసి మొత్తము థ్రెడ్ వర్క్ అయితే వస్తుందన్నమాట. చాలా బాగుంది. డ్రెస్సెస్ కలెక్షన్ అయితే అద్దరిపోయింది. ప్లస్ సైజులు మన దగ్గర ఫుల్గా అవైలబుల్గా ఉంటాయి, అసలు మిస్ చేసుకోకండి. ఇంకా అవి కాస్త చల్లారగానే ఇదిగోండి ఫస్ట్ పల్లీల వరకు పట్టేశాను. తర్వాత దొండకాయలు టమాటాలు అవి కూడా వేసేసి మిక్సీ అయితే పట్టుకున్నాను అనమాట. ఇంకా పిల్లలకైతే రోజు డైలీ పొద్దున లేదంటే మధ్యాహ్నం ఏదో ఒక టైంలో ఖచ్చితంగా ఎగ్స్ అయితే పెడతా ఉన్నాను అనమాట. ఇంకా పొద్దున్న మిస్ అయింది కాబట్టి మధ్యాహ్నం లంచ్లోకైనా వాళ్ళు తింటారని చెప్పేసి వాళ్ళకైతే ఎగ్స్ అయితే బాయిల్ చేసి పక్కన పెట్టేశాను. న్యాగీ ఏమో ఉట్టిది పచ్చడి తినలేక దాంట్లోకి కాంబినేషన్గా ఆమ్లెట్లు వేసుకుందామని చెప్పేసి మొత్తం ఉల్లిపాయలు అయితే కట్ చేశారనమాట. ఆమ్లెట్ అన్నాడు, తర్వాత ఆమ్లెట్ అవ్వలేదు, అది గుడ్డు పరోట చేసేసాడనమాట. మా వారైతే నాకు చాలా హెల్ప్ చేస్తారండి. ఇలాంటి సపోర్ట్ లేక చాలామంది చాలా ఇళ్ళల్లో చాలామంది ఆడవాళ్ళు చాలా సఫర్ అవుతున్నారు. సో ఆ బాధ ఇదైతే లేదు. సో నన్ను చూసి సంతోషపడే వాళ్ళు చాలా ఉన్నారు. ఇంత హెల్ప్ చేస్తున్నాడు నీ భర్త నీకు, నువ్వు చాలా అదృష్టవంతురాలు అనే వాళ్ళు చాలామంది ఉన్నారు. నాకు ఇంత చూస్తున్నాడు అని కుళ్ళుకొని దాన్ని ఎలా మన మనసు విరిచేయాలి, ఎలా బాధ పెట్టాలని చెప్పేసి వేరేలా కామెంట్ చేసే వాళ్ళు కూడా అంతే ఉన్నారు. సో వాళ్ళ అయితే ఏం పట్టించుకోవట్లేదు. సో అదే వాళ్ళకి అది దక్కలేదని చెప్పేసి ఆ కుళ్ళుతోనే వాళ్ళు పెడుతున్నారు, అంతకుమించి ఏం లేదు. ఇంకా మా వారైతే చక్కగా మా కోసం గుడ్డు పరోటా అయితే చేస్తున్నారనమాట నంచుకోవడానికి. ఇది చేస్తున్నారనే విషయం కూడా నాకు తెలీదు. తర్వాత వచ్చేసి దీని గురించి కూడా చిన్నగా గొడవైందనమాట నాకు న్యాగీకి. ఎందుకు అని అంటే నేను పండగ దగ్గరికి వెళ్ళాలి, నీసు ఇంట్లోకి వద్దు అని చెప్పేసి మొత్తం శుభ్రం చేసుకుంటూ వస్తే ఆయన గుడ్డు చేసేసి దాన్ని ఇది చేసేసాడనమాట. మళ్ళీ అదంతా క్లీన్ చేసుకోవాలి. ఏమో నాకు అసలు మనసు సాటిస్ఫాక్షన్ లేదు. ఇంకా అందుకనే ఏడో రోజు అనమాట ఇది. ఆ రోజు ఇంకా కొబ్బరికాయ కూడా ఏమీ కొట్టలేదనమాట. ఆ రోజు పొద్దున్న తిన్నా, ఇంకా సాయంత్రంకి మళ్ళీ స్నానాలు తల స్నానాలు అవి చేసేసి ఇల్లంతా శుభ్రం చేసేసుకొని ఇంకా అలా వెళ్ళి వచ్చాము. అంతేగాని కొబ్బరికాయలు అవి అయితే ఏమీ కొట్టలేదనమాట. చాలా బాధేసింది నిజంగా, చాలా చాలా బాధేసింది. ప్రిన్స్ అమ్మ అయితే స్కూల్కి వెళ్ళి లంచ్ టైంకి అయితే వచ్చేసింది. ఆవిడ మాట్లాడుతూ ఉంది స్కూల్లో జరిగినవి అవి ఇవి. ఆవిడ చెప్పేవన్నీ నేను వింటూ కూర్చున్నాను. నాగేమో ఈ లోపు తినడానికి అన్నీ సర్దేశారనమాట. ఇంకా ఆ క్షణం వరకేనండి చిన్నగా చిరుబుర్లు ఆడతాము, మళ్ళీ వెంటనే కలిసిపోతాము. ఏదైనా పెద్ద సొల్యూషన్ లేని ఇదా ఏంటి, మళ్ళీ క్లీన్ చేసుకోవచ్చు, మళ్ళీ వెళ్ళొచ్చు, ఏం ఉండదు అది ఇది అని చెప్పేసి మా వారు అన్నాం. సరేలే ఏదో కోపంలో అన్నాను, అంతగానం చేసుకున్నాను కదా, మళ్ళీ అది తెచ్చేసరికి సడన్గా వచ్చేసిందిలే అని చెప్పేసి నేను అనుకోవడం. ఇద్దరం అప్పటికప్పుడే అనుకుంటాము, అలిగినా మళ్ళీ వెంటనే కాసేపటికి కామ్ అయిపోతాం అనమాట. అట్లా నార్మల్ అయిపోయాము. సో ఇవి చాలా చిన్నవి, చిన్న చిన్న గిల్లి గజ్జలు లాంటివి అనమాట. ఇలాంటివి కూడా మా ఇంట్లో చాలా <laughs> జరుగుతూ ఉంటాయి. కొన్ని కొన్ని చెప్పుకోగలుగుతాం, కొన్ని కొన్ని చెప్పుకోలేము అనమాట. ఆ రోజైతే జరిగింది అదనమాట. తర్వాత ఇదిగోండి ఆయన అన్నం పెట్టిస్తే హ్యాపీగా తిన్నాను. ఆ ప్రిన్స్ అమ్మకి గుడ్డు పరోటా, నాకు ఆయనకి వేశారు. లక్కీగాడికి బాయిల్డ్ ఎగ్స్ అయితే తినిపించేసామన్నమాట. ఇంకా తనైతే తినేసి స్కూల్కి వెళ్ళిపోయింది.
ఇది
వచ్చేసి ఆ రోజు నైట్ సడన్గా లక్కీ కడుపులో నొప్పి అని చెప్పేసి ఏడుస్తూ ఉందన్నమాట. చాలా భయం వేసేసింది. నాగి అయితే మిడ్ నైట్ బస్ స్టాండ్లో మెడికల్ షాప్స్ ఉంటాయి కదండి, అక్కడికి వెళ్ళి సిరప్ అయితే తీసుకొని వచ్చారు. మా సరౌండింగ్స్లో ఎక్కడ ఏవీ లేవన్నమాట. ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చారు. భలే భయం వేసింది. ఇంకా తనకి చెప్పడం వస్తుంది కాబట్టి కప్పులు అబ్బైతుంది, కప్పులు అబ్బైతుంది, నొప్పి వస్తుంది, నొప్పి నొప్పి అంటే ఇంకా అర్థమయ్యి వెళ్ళాము. నులి పురుగుల మందు ఒకటి తీసుకొని వచ్చాము, కడుపు నొప్పి సిరప్ కూడా తీసుకొని వచ్చాము. కానీ ఓన్లీ నులి పురుగుల మందు వేసాము, సెట్ అయిపోయిందండి. ఇంకా అది వేసిన ఒక 2 అవర్స్కి ఏమో మోషన్కి అలా వెళ్ళింది, ఫ్రీ అయిపోయింది. చాలా అంటే 6 మంత్స్కి ఒకసారి వేస్తూ ఉంటాను, అది ఈసారి మిస్ అయిపోయింది అనమాట. దానివల్లే అనిపించింది వెయ్యాలి వెయ్యాలి దానివల్లే వచ్చింది అని నాకు తెలుసు. సో అది వేసాను, నాకు అదే అనిపించింది, దానివల్లే నొప్పి అనిపించి నేను అదే చెప్పాను అనమాట. ఇంకా నులిపురుగుల మందు తీసుకొని వచ్చారు, అలాగే ప్రిన్స్ అమ్మకు కూడా తీసుకొని వచ్చారు, ఇద్దరికి వేసేసామన్నమాట. ఇంకా లక్కీ గడికి మోషన్ అయిపోయి ఫ్రీ అయిపోయింది అనమాట. ఇంకా అప్పుడు పడుకుంది, అప్పుడు ప్రశాంతంగా అనిపించింది. అదే తను ఎలా ఏడ్చింది ఏంటనేది నాగి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట. ఇదండి ఇవాళ వీడియో, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి.
వీడియోని
కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much అండి. ఈ వీడియో మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. ఖచ్చితంగా కామెంట్ చేయడం అయితే మర్చిపోమాకండి. బాయ్ అండి, good night all of you, have a good day.